Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. తర్వాత నిన్న ముఖ్యంగా సుప్రీంకోర్టులో వివేకానంద రెడ్డి కేసు మీద జరిగిన ఆర్గ్యుమెంట్స్ కానీ వాదనలు ప్రతిపాదనలు విన్న తర్వాత రాష్ట్ర ప్రజలకు కొద్దిగా వివరణ ఇచ్చేందుకు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే అందరూ కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఈ మధ్యకాలంలో అసలు వివేకానంద రెడ్డి కేసు ఏమన్నా కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిందా, దాని మీద ఏది పురోగతి, ఆ తర్వాత ఏది కనిపించడం లేదని, అంటే నిజంగా ఏదైతే ప్రజాస్వామ్యవాదులు కానీ అంతా కూడా అహింసావాదులు కానీ అంటే ఏం జరుగుతోంది ఈ కేసు, ఇంత నిర్దాక్షిణ్యంగా చేసినా కూడా ఈ కేసు అమీతుమీ తేల్చకుండా కోల్డ్ స్టోరేజ్లో పడిందా అనే అనుమానం కూడా అందరికీ వచ్చింది. దానికి తోడు సునీత గారు ఏదైతే ఫైట్ చేస్తున్నారో, అంటే అక్కడుండే ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఆ ముద్దాయిలంతా బయట ఉండి స్వేచ్ఛగా తిరుగుతూ సాక్షులను ప్రభావితం చేస్తూ సాక్షులను ఆ తర్వాత బెదిరిస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఏదైతే న్యాయ పోరాటం చేస్తానో తర్వాత దానికి దానికి చాలా అడ్డంకిగా మారుతోందని ఆమె సుప్రీంకోర్టుకు అంటే పలానా వాళ్ళ బెయిల్ రద్దు చేయాలని కూడా ఆమె సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో నిన్న వచ్చేసి ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అయినాయి. ఆ ఆర్గ్యుమెంట్స్లో వచ్చేసి ప్రధానంగా అంటే సిద్ధార్థ లూథ్రా గారు అంటే సునీత తరపు న్యాయవాది గారు ఆర్గ్యుమెంట్ చేసిన విధానం ఏంటంటే, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము మీలో మీరు ఒక కాల పరిమితి విధించారు. ఆ కాల పరిమితి విధించడం వల్లనే సిబిఐ వాళ్ళు క్లోజర్ అంటే ఈ ఇన్వెస్టిగేషన్ అయిపోయిందని క్లోజర్ వేశారు. ఇప్పుడు మీరేమన్నా సిబిఐకు డైరెక్షన్ ఇవ్వండి ఈ కాలపరిమితి కాలపరిమితి మీద. అప్పుడు ఆ డైరెక్షన్ ఇస్తే తప్ప ఇదే సిబిఐ వాళ్ళు అనేక సార్లు హైకోర్టుకు కానీ సుప్రీంకోర్టుకు కానీ చాలాసార్లు వచ్చేసి దీంట్లో లార్జర్ కాన్స్పిరసీ ఉంది, ఆ కాన్స్పిరసీ బయట పెట్టాలని అదే సిబిఐ వాళ్ళు అడ అడిగినారు. కాబట్టి మీరు మళ్ళీ వాళ్ళకు రీఇన్వెస్టిగేషన్ అంటే ఈ ఇన్వెస్టిగేషన్ గడువు కొంచెం పెంచండి, అప్పుడు ఎలాబొరేటెడ్గా ఇన్వెస్టిగేషన్ చేసి దీంట్లో లార్జర్ కాన్స్పిరసీ అనేది వచ్చి ఏదైతే ఉందో అది తప్పకుండా బయటికి రావాలని తర్వాత సిద్ధార్థ లూథ్రా గారు వాదించడం జరిగింది. ఇంకోటి పాయింట్ ఏంటంటే, ఏదైతే సునీత రాజశేఖర్ అంటే వివేకానంద రెడ్డి కూతురు అల్లుడి మీద ఒక అతను కృష్ణారెడ్డి పేరుతో ఒకటి ఫాల్స్ కంప్లైంట్ ఇవ్వడం, తర్వాత సిబిఐలో పనిచేసే రామ్ సింగ్ మీద కూడా తర్వాత ఒకటి ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చి దాని మీద బాగా డిలే చేసి అదంతా కూడా చాలా ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరిగింది. అవి కూడా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావడంతో ఆ రెండు కేసులు కూడా ఫాల్స్ కేసెస్, వీటిని క్వాష్ చేస్తున్నామని కూడా చెప్పడం, అలాగే రిటర్న్ దాంట్లో రిటర్న్గా రాయడంలో కూడా ఇవి కేవలం చాలా చాలా దురుద్దేశపూర్వకంగా ఈ కేసులు వీళ్ళపై పెట్టడం జరిగింది అని కూడా అత్యున్నత న్యాయస్థానం కామెంట్ చేసింది. అంటే దీన్ని బట్టి వాళ్ళ అధికారాన్ని ఆ రోజుల్లో స్టేట్ గవర్నమెంట్ అధికారాన్ని ఏ విధంగా ఉపయోగ ఏ విధంగా ఉపయోగించుకున్నారో కూడా ఆ దేశ అత్యున్నత న్యాయస్థానం దాంట్లో క్లియర్గా అంతా కూడా వివరించడం జరిగింది. తర్వాత ఏదైతే ముద్దాయిల తరపున ఉన్న ఉన్నారో వాళ్ళ లాయర్, డిఫెన్స్ లాయరు ఇప్పటికే ఒక్కొక్కరు రెండు సంవత్సరాలు తర్వాత మూడు సంవత్సరాలు లోపల ఉన్నారు. ఇంకా వాళ్ళ బెయిల్ రద్దయి ఇంకా లోపలికి చేస్తే మాకు ఇబ్బంది అవుతుందని ఆయన వాదించడంతో అప్పుడు వచ్చేసి సిబిఐ లాయర్ గారు కూడా, అంటే రాజు అని సిబిఐ లాయర్ గారు కూడా ఆయన ఆర్గ్యుమెంట్ చేస్తూ అసలు ఈ కేసు అనేది రెండు సంవత్సరాలు ముద్దాయిలు ఐదు సంవత్సరాల కేసు కాదు, ఈ కేసును అప్పట్లో సాక్ష్యాలు నీట్గా తురిపేయడం కానీ, ఆ తర్వాత మొదటిగా దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడం కానీ, తర్వాత సాక్ష్యాలను చెరిపేయడం, తర్వాత కుట్లు వేయడం, ఇవన్నీ చూస్తే అసలు వీళ్ళకు రెండేళ్ళు ఐదేళ్ళు కాదు, ఇది మరణశిక్ష వరకు పోయే కేసు ఇది. ఆయన వా ఆయన మాట్లా ఆయన చెప్పిన వర్డింగ్ అంటే మరణశిక్షకు కూడా ఈ ముద్దాయిలు అర్హులు అనేటువంటి అనేటువంటి ఒక ఘాటైన వ్యాఖ్యలు కూడా చేస్తూ వీళ్ళు రెండు సంవత్సరాలు కాదు, ఆ తర్వాత ఇది ఐదు సంవత్సరాలు కాదు, అంటే వీళ్ళు మరణశిక్షకు కూడా అర్హులు అన్నట్టు ఆయన ఆర్గ్యుమెంట్ చేయడం. ఇదంతా విన్న తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం వచ్చేసి, అంటే ఇంతకు ఇంతకు మీరు ఏం అడుగుతున్నారు ఇప్పుడు, మీరు ఏమన్నా కస్టోడియల్ ఇన్వెస్టిగేషన్ అడుగుతున్నారా, అంటే ముద్దాయిలను లోపలే పెట్టి ఈ కేసు విచారణ జరపమంటారా తర్వాత అని ఫస్ట్ క్వశ్చన్ అడగడం. రెండోది, అలా ఒకవేళ ముద్దాయిలను లోపల పెట్టాల్సి వస్తే ఆ ముద్దాయిల పేర్లు ఇమ్మని కూడా అత్యున్నత న్యాయస్థానం అడగడం. అప్పుడు సుప్రీంకోర్టు ఆ తర్వాత అప్పుడు సిబిఐ లాయర్ వచ్చేసి మాకు తొమ్మిదో తేదీకి గడువు లోపల మీరు రిటర్న్గా క్లియర్గా అఫిడవిట్ ఇవ్వండి, ఏ ఏ ముద్దాయిలను లోపల పెట్టి కేసు విచారణ చేయాలి, కస్టోడియల్ విచారణకు మీరు అడిగినప్పుడు ఏ ఏ ముద్దాయిల్లో ఆ ముద్దాయిల పేర్లు కూడా ఇవ్వండి అని ఆయన క్లియర్గా ఒక డైరెక్షన్ కూడా ఇచ్చారు. అంటే ఇవన్నీ కూడా సునీత గారు ఏదైతే ఒక పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి ఒక ముందు స్టెప్, అంటే ఒక స్టెప్ ముందుకు పోయినట్లు వచ్చేసి క్లియర్గా కూడా ఇదంతా కనిపిస్తుంది. దాంట్లో కూడా ఎవరైతే ఈ ముద్దాయిలుగా ఉన్నారో దేవిరెడ్డి శంకర్రెడ్డి కానీ వాళ్ళ అబ్బాయి వచ్చేసి అక్కడ కడప జైల్లో దస్తగిరి ఉన్నప్పుడు అక్కడ పోయి ఆయన ప్రలోభ పెట్టడం, ప్రలోభానికి లొంగకపోతే భయపెట్టడం. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను కూడా సహముద్దాయిగా అదే జైల్లో ఉండి తర్వాత నాతో కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు. అంటే ఈ రకంగా వీళ్ళు సాక్షులను ప్రలోభ పెడతా సాక్షులను భయపెడతారనే దానికి రెండో ఉదాహరణ వచ్చేసి ఈ మధ్యకాలంలో జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగింది పులివెందుల్లో. అక్కడ విశ్వనాథ్ రెడ్డి అనే అతన్ని కూడా దేవిరెడ్డి శంకర్రెడ్డి అనేక మార్లు ఫోన్ చేసి బెదిరించారని అది కూడా ఒక కంప్లైంట్ రికార్డ్ అయ్యి అది కూడా కేసు కూడా రిజిస్టర్ అయింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వాళ్ళు బయట ఉండి ఈ రకంగా సాక్షులను కానీ ఇంకో రకంగా కానీ ప్రలోభాలకు గురి చేయడం, భయపెట్టడం చేస్తున్నారనే వచ్చే సునీత గారు ఏదైతే వాదన చేస్తున్నారో ఆ వాదన ఖచ్చితంగా నిజమవుతూ ఈ ఇదంతా చూస్తే సునీత గారు ఏదైతే న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారో వచ్చేసి దానికి తగ్గ ఫలితం వచ్చేసి తొందరలోనే రాబోతుందనే దానికి, ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఆ తర్వాత సిబిఐ సిబిఐ వాళ్ళ లాయర్ కూడా ఏం చెప్పారంటే ఇదంతా మాట్లాడుతూ total master mind is Avinash Reddy అని కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. అంటే దీంట్లో కర్త కర్మ క్రియ అంతా కూడా అవినాష్ రెడ్డికి తెలిసే జరిగింది. Total master mind is Avinash Reddy అని. కాబట్టి సునీత గారు ఏదైతే వీళ్ళు బయట ఉంటే ఈ కేసు సజావుగా జరగదని అనుకుంటున్నారో ఆమె ప్రార్థన మేరకు సుప్రీంకోర్టు కూడా నిన్న జరిగిన దాన్ని బట్టి చూస్తే తప్పకుండా ఈ కేసులో చాలా ముందుకు పోయి సునీత గారు ఏదైతే అడుగుతారో ఆమె పోరాటానికి న్యాయం జరుగుతుందని కూడా వచ్చి ఖచ్చితంగా ఆశిస్తూ, రెండోది ఈ మధ్యనే జరిగిన బై ఎలక్షన్ మాట్లాడితే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు వచ్చే దాని దానికి కారణం ఈవీఎం అంటాడు. నిన్న జరిగిన దాంట్లో డిపాజిట్ కూడా రాలే పులివెందుల జెడ్పీటీసీ డిపాజిట్ రాకుంటే దాంట్లో రిగ్గింగ్ అని ఇదని ఏవేవో కుంటి సాకులు చెప్తా ఉన్నాడు. ఎంత నీచానికి దిగజారినారంటే ఐదు వేలు పదివేలు ఆ ఓ అంటే పులివెందుల మండలంలో ఓటర్లను కాకుండా వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చి సాక్షివాడు ఐదు వేలు ఇచ్చేది, సాక్షివాడు మైకు పెట్టేది, ఆ రోజు నేను ఓటు వేయలేదు అని చెప్పించే కార్యక్రమం. అసలు అందులో అట్లా మాట్లాడించేటప్పుడు ఒకటి క్లియర్గా ఒక వీడియోలో కనంపల్లి అనే గ్రామంలో ఇట్లా జరిగిందని మాట్లాడింది పులివెందుల మున్సిపాలిటీకి చెందిన ఓటర్స్. అంటే వాళ్ళు పులి మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఓటర్సే కాదు, అది కూడా మేమంతా కూడా అది క్లియర్గా కూడా ప్రూఫ్ చేయడం కూడా జరిగింది. ఇట్లా ఇంత మాట్లాడేటప్పుడు ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కుప్పంలో జరిగిన తర్వాత ఆయన స్టేట్మెంట్ ఇచ్చి ఎన్నిక ఏదైనా కూడా గెలుపు గెలిపే అని ఆయన మాట్లాడినాడు మరి ఆ రోజు. అంటే అంటే ఇప్పుడుండే పరిస్థితికి ఆయన మాట్లాడిన దానికి మళ్ళీ మీరేం సమాధానం చెప్తారు? ఇప్పటికీ మీ చెంచాలతో ఏదైతే మీ నీ నువ్వు ఏం చెప్తే అది మాట్లాడమని ఆ చెంచాలతో ఏం మాట్లాడిస్తున్నావు? ఈసారి మీరు రాజీనామా చేయండి, తర్వాత కేంద్ర బలగాలతో తర్వాత మళ్ళీ ఎలక్షన్ పెట్టండి, అప్పుడు చూసుకుందామని తర్వాత నువ్వు మాట్లాడిస్తా ఉన్నావు. ఎస్, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ జెడ్పీటీసీ పదవి అనేది తొమ్మిది నెలలే ఉంది. కానీ మేము ఎందుకు పోటీ చేయాల్సి వచ్చిందంటే ఎందుకు చేయాల్సి వచ్చిందంటే పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇది అని రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఎలక్షన్ ఫేస్ చేయడం జరిగింది. మేము అనుకున్నట్లు అంటే ప్రజలు అనుకున్న ప్రజలు కూడా అదే అనుకున్నారు, మేము అనుకున్నట్టు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగితే జగన్ పరిస్థితి తేట తెల్లమైంది. దానికోసమే మేము ఎలక్షన్ జరిపినాం. కానీ ఈ పదవి అనేది మాకంత ముఖ్యం కాదు. ఎస్, ఇప్పుడు మీరు చెప్పినట్లే మేము మా భార్యతో మేము రాజీనామా చేయిస్తాం. తర్వాత మీరు కూడా మిమ్మల్ని కూడా ఒకటే సవాల్ అడుగుతున్నా నేను, ఏదైతే మేము పులివెందుల ప్రజల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఇంతవరకు అసెంబ్లీకి రాలే, పులివెందుల సమస్యలు పట్టించుకోలే, ఏమీ పట్టించుకోలే. అట్టేటప్పుడు నీకు ఎమ్మెల్యే పదవి కూడా నువ్వు అనర్హత.
ఆ ఎమ్మెల్యే పదవి ఎమ్మెల్యే పదవి కూడా నువ్వు అర్హుడు కాదు. నీకు నిజంగా ఇప్పుడు నిన్న పులివెందులో జరిగిన ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు అని నువ్వు నిజంగా ఫీల్ అయ్యి ఏదన్నా ఉంటే అత ఉంటే మీరు కూడా ఖచ్చితంగా రాజీనామా చేసి రండి. రెండు ఎలక్షన్స్ తర్వాత కేంద్ర బలగాలతో జరిపిస్తాం. ఎలాంటి ప్రజాస్వామ్యబద్ధంగా సెంట్రల్ ఫోర్స్ పెట్టి మీరు అడిగిన విధంగా సెంట్రల్ ఫోర్స్ పెట్టి జరిగిద్దాం. అప్పుడు పులివెందుల ఎమ్మెల్యేకి బై ఎలక్షను, పులివెందుల మండల జెడ్పీటీసీకి కూడా బై ఎలక్షన్ వస్తుంది. అప్పుడు రా చేతనైతే చూసుకుందాం. అప్పుడు అప్పుడు నీ కథ ఏందో మా కథ ఏందో రాష్ట్ర ప్రజలకు కూడా తెలుస్తుంది. దమ్ముంటే నా ఈ సవాల్ను స్వీకరించవలసిందిగా జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నాను.
సార్, బీటెక్ రవి గారు, ఈ సునీత ఆ, వివేక హత్య కేసులో ఒకవేళ కోర్టు తీర్పు వీటన్నిటిలో అవినాష్ రెడ్డి వరకే ఆగిద్దా ఈ అరెస్టులు అనేవి, ఇంకా ముందుకెళ్తాయి?
అంటే అవినాష్ రెడ్డి వరకు ఆగేట్టుగా ఉండింటే అప్పుడు ఇప్పుడు ట్రయల్ జరపమని అడిగేది వాళ్ళు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఆమె తరపున సిద్ధార్థ లూథ్రా గారు సుప్రీంకోర్టులో ఏమని అడుగుతున్నారు, మీరు అప్పుడు కాలపరిమితి విధించినందువల్లనే మేము మీరు కాలపరిమితి విధించిన విధించినందువల్లనే మేము ఇది సిబిఐ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిందని చెప్పాము. మీరు ఆ కాలపరిమితి కానీ ఇప్పుడు కొంచెం సవరించండి, వీళ్ళు అత కొద్దిగా టైం ఇస్తే వీళ్ళు వీళ్ళు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేసి సిబిఐ ఏదైతే పదే పదే దీంట్లో లార్జర్ కాన్స్పిరసీ ఉంది, పెద్ద కుట్ర ఉందని చెప్తారో ఆ కుట్రను భగ్నం చేసేదానికి సిద్ధార్థ లూథ్రా గారు టైం అడిగారు. అదే మీరు అడిగినట్టు అవినాష్ వరకు ఆగిపోతే అది అడగాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళకు లార్జర్ కాన్స్పిరసీని తేల్చాలనే ఉద్దేశంతోనే సిబిఐ వాళ్ళకు కొంచెం టైం ఇమ్మని సిద్ధార్థ లూథ్రా గారు సుప్రీంకోర్టును అడుగుతూ ఉన్నారు.
సార్, ఇప్పుడు రాజీనామాపై కొంత క్లారిటీ ఉంది. మీరు మొన్నే గెలిచారు, మీ భార్య గారు జడ్పీటీసీ గెలిచారు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయాలనేదా మీ ప్రతిపాదన?
అంతే. అంటే వాళ్ళు వాళ్ళ చెంచా బ్యాచ్తో ఇది అట్లా జరగలేదు, ఇది ఇట్లా జరగలేదు అని ఏమేమో చెప్తున్నారు కదా. ఏమేమో చెప్తూ సెంట్రల్ ఫోర్స్ పెట్టి ఎలక్షన్ జరపమని అడుగుతున్నారు. అంటే అతని మనుషులు, అంటే సతీష్ రెడ్డి కావచ్చు ఇట్లాంటి. నేనేం చెప్తున్నానంటే, సరే ఇప్పుడు మీరు గెలిచి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీకి పోలేదు, ఏం లేదు. తర్వాత మీరు ఇప్పుడు పులివెందుల్లో మమ్మల్ని రాజీ రాజీనామా చేయమంటున్నారు. ఇదే రాజీనామా నువ్వు కూడా ప్రజల సమస్యలు తీర్చలేదు, ఇంకోటి తీర్చలేదు, నువ్వు కూడా రాష్ట్ర ప్రజలకు నాకు బలం ఉందని ఒక సంకేతం ఇచ్చుకోవాలంటే నువ్వు కూడా రాజీనామా చేసిరా, మేము మా భార్యతో రాజీనామా చేస్తాం. పులివెందుల పులివెందుల మండల జెడ్పీటీసీ, పులివెందుల ఎమ్మెల్యే ఎలక్షన్ రెండు కేంద్ర బలగాల దాంతో చేసుకుందాము, నీకు దమ్ముంటే రా అని చెప్తున్నాం. రైట్ మా.
మొన్న మీ పులివెందులో గెలిచాక జడ్పీటీసీ ఎట్లా కమలాపురంలో కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో టీడీపీలో చేరుతున్నారు వైసీపీ శ్రేణులు. అట్లా పులివెందుల్లో కూడా అలాంటి మార్పు ఏమైనా?
పులివెందుల్లో కూడా ఒక స్ట్రాటజీగా పోతున్నాము. ఎందుకంటే నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి మున్సిపాలిటీ ఎలక్షను. అందులో ముప్పై మూడు వార్డులు ఉన్నాయి. వార్డుల పరంగా కూడా మేమంతా కొన్ని తీసుకొని తర్వాత కొన్ని ముఖ్యమంత్రితో మాట్లాడేవి కూడా ఉన్నాయి. వాళ్ళు అవన్నీ మాట్లాడేసి మేము కూడా చాలా స్ట్రాటజీగా మాకు లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మనము ఇట్లా స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీల్లో స్ట్రాటజిక్గా పోతే ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని తీసుకుని దీని ఒక కేస్ స్టడీగా తీసుకొని మనం ముందుకు పోదామని చెప్పినారు. వాళ్ళ డైరెక్షన్లో హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే కొత్త వాళ్ళని తీసుకోవాలంటే కొంచెం పాత వాళ్ళకి సర్ది చెప్పేటి ఇవన్నీ ఉంటాయి. ఎక్కడ డిస్టర్బెన్స్ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ చేరికలు ఉంటాయి. సార్ మీరు పులివెందులను ఇంకో లెవెల్లో చూస్తారు తప్పకుండా.